సీసీ అబ్జర్వర్ నవజ్యోత్ పట్నాయక్ mk నాయుడు హోటల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ డీసీసీ సెలక్షన్ గతంలో పీసీసీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో నడిచేది. అప్పుడప్పుడు డీసీసీ అనేది కొంతమంది నాయకుల సిఫారసుతో వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం రాహుల్ గాంధీ చెప్పిన విధంగా కార్యకర్తల అభిప్రాయంతో వస్తుంది. కార్యకర్త ఎవరిని కోరుకుంటే వారికే వస్తుంది. మన నేత రాహుల్ గాంధీ ప్రజల మనోభావాలను కోరే వ్యక్తి. ఇప్పుడు మీరు ఎన్నుకునే డీసీసీ మాత్రం ఏఐసీసీ మరియు సిడబ్ల్యూసీలో వారి అభిప్రాయం వ్యక్తం చేయవచ్చు. నేరుగా రాహుల్ గాంధీని కలిసి మాట్లాడి వారి అభిప్రాయం వ్యక్తం చేయవచ్చు. నేను అధిష్టానం పంపిన వారధిని మాత్రమే. మీలో ఎవరైనా డీసీసీ అధ్యక్షుడు అయ్యే అవకాశం ఉంది. మీరు ఎవరైనా ఒంటరిగా వచ్చి నన్ను కలవవచ్చు. మంచి డీసీసీ నేతను ఎన్నుకోవచ్చని ఆయన అన్నారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నా. కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు, పెద్దలు గోపాల్ నవీన్ రాజ్ గారిని కోరుతా ఉన్నాం. దయచేసి వెనుక బ్యానర్ ఒకటి వాటి వెనుక ఉండదని కోరుతా ఉన్నాం నాయకులందరికీ. పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అవకాశం కల్పించి కోరుతా ఉన్నాం. ఉన్నారు పట్నాయక్ గారిని.
నవీన్ పట్నాయక్ మరి ఇక్కడ ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. మరి మా అందరం కూడా మీరు చూసిండ్రు, ఆయన ఇలాంటి ఆర్భాటాలు నచ్చాయి. ఆర్భాటాలు నచ్చాయి. ఈరోజు కొత్త ఒరవడి మరి తీసుకురావడం జరిగింది ఏఐసిసి. అదేంటంటే అసలు మనమే డైరెక్ట్ కార్యకర్తల దగ్గరికి పోవాలి. ఏదో 15 ఏళ్ళు 20 ఏళ్ళు మరి ఎమ్మెల్యే కాకపోయినా మరి పిసిసి అధ్యక్షుడైతే సరిపోద్ది, లేకపోతే తప్ప కొండమురళి పేరు, కొండ సురేఖ పేరు, లేకపోతే ఇంకెవరి పేరు ఉండదు. మనందరినీ గమనిస్తూ ఉంటాడు పట్నాయక్ గారు.
మరి వారు చాలా సింపుల్ ఉంటారు, ఇంకొక పనిలో కూర్చోరు, ఎక్కువ మాట్లాడరు. దయచేసి డివిజన్ వారీగా మరి మీరందరూ కూడా మీ అభిప్రాయాలు ఎవరైతే బాగుంటుంది అని మీరు చెప్పవలసిన బాధ్యత ఉంది. దాన్ని బట్టి మరి అక్కడ ఏఐసిసికి వారు రిపోర్ట్ పంపడం జరుగుతుంది. మరి అక్కడ రిపోర్టు పట్నాయక్ గారు రిపోర్ట్ ఇచ్చిందంటే నువ్వు
आदरणीय कोंडा मुरली जी, मेरे साथ उपस्थित तेलंगाना पीसीसी कोऑर्डिनेटर भास्कर जी, ऑब्जर्वर भास्कर जी, रेणुका जी, पीसीसी कोऑर्डिनेटर आदर्श जी और आदरणीय प्रणाम। आपके मन में ये सवाल आ रहा होगा कि हमेशा एआईसीसी से कुछ लोग आते हैं, लोग इकट्ठा होते हैं, भाषणबाजी होता है, फिर वापस चले जाते हैं, फिर अगला एआईसीसी का कोई आने से इंतजार होता है। यही हो मैं आपको दो शब्द उसके लिए, मैं यहाँ पे एक कमरे में बैठूंगा, आप लोग डिवीजन वाइज आ सकते हैं। अगर कोई अकेला भी मिलना चाहते हैं मिल सकते हैं, खाली कार्यकर्ता नहीं, दूसरे लोग भी अगर कोई अलग, मान लीजिए सेवा दल हो, आपका माइनॉरिटी हो, महिला हो, अलग अलग ग्रुप में भी आप मिल सकते हैं। वही कह के मैं अपना स्पीच समाप्त करता हूं। फिर से मैं आशा करता हूं कि आप लोग सही डीसीसी प्रेसिडेंट चुनेंगे इस माध्यम से। धन्यवाद। जय हिंद, जय कांग्रेस।